అందరికీ నమస్కారం అండి. నా పేరు శివ. ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ జేఏసీ గోదావరి జిల్లాల కన్వీనర్గా పనిచేస్తున్నాను. మరి ఏదైతే ఉన్నదో ఈరోజు ఆగస్టు 1వ తారీఖున మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు ఒక జీవోని అయితే పాస్ చేయడం జరిగింది. జీవో నెంబర్ వచ్చేసి 6737/2025. మరి జీవోని మనం చూసుకుంటే పాఠశాలల్లోకి తల్లిదండ్రులు, ఎస్ఎంసి కమిటీ సభ్యులు తప్ప మరెవరికి లోపలికి అనుమతి లేదని జీవో మనకు చెప్తా ఉన్నది. మరి మేము నారా లోకేష్ గారిని అడుగుతుంది ఏమనగా, సార్ నారా లోకేష్ గారు, ఈరోజు కూడా ఏలూరు, రాజమండ్రి, అలాగే తణుకు, భీమవరం, గోదావరి జిల్లాల్లో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు కావచ్చు, కళాశాలలు కావచ్చు, ఈరోజు కూడా విద్యార్థులు చెట్ల కింద కూర్చొని చదువుకునే పరిస్థితి కొన్ని చోట్ల కనపడతా ఉన్నది. మరి అటువంటి స్థితిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు అవ్వచ్చు, కళాశాలలు అవ్వచ్చు, విద్యార్థి సంఘ నాయకులు లోపలికి వెళ్ళి విద్యార్థులతో సమ్మేళనం అయ్యి వాళ్ళ సమస్యలను తెలుసుకుని మీ దాకా తీసుకొచ్చి మీకు అర్జీలు పెట్టుకునే అవకాశం ఈ రోజు వరకు మాకు ఉన్నది. మరి మీరు ఈరోజు తీసుకొచ్చిన ఈ జీవో వల్ల ఇటు అవకాశం మా చేయి జారిపోయి మేము కూడా విద్యార్థుల దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. మరి ఇది మాకు విద్యార్థులకి మమ్మల్ని దూరం చేసే ప్రయత్నమా, లేదా అక్కడ ఏదైనా తప్పు జరుగుతుందేమో దాన్ని బయట పెడతామేమో అనే భయమా అని విద్యార్థి సంఘ నాయకులుగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలాగే గత ప్రభుత్వం కూడా మమ్మల్ని విద్యార్థులకు దూరం చేయాలి, విద్యార్థి సమస్యలు బయట పెట్టకూడదని గత ప్రభుత్వం కూడా మమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకుంటానే వచ్చింది. కానీ నారా లోకేష్ గారు పాదయాత్ర చేసినప్పుడు విద్యార్థులకు అండగా ఉంటాం, విద్యార్థి నాయకులకు మేము అండగా ఉంటామని హామీ ఇవ్వడం జరిగింది. సార్, దయచేసి మీరు ఆ హామీని నిలబెట్టుకోండి. విద్యార్థులకి మమ్మల్ని దూరం చేయొద్దు. విద్యార్థులు మాకు సమస్య చెప్పుకోవడం అనేది వాళ్ళ హక్కు. మాకు రాజ్యాంగం కల్పించిన హక్కు అది మేము ప్రశ్నించడం అనేది. దయచేసి మాకు రాజ్యాంగం కల్పించిన ఈ హక్కుని మీరు దూరం చేయొద్దని కోరుకుంటూ, మరొకసారి ఈ విషయం మీద మీరు పునరాలోచన చేసి ఈ జీవోని వెనక్కి తీసుకుంటే మంచిదని కోరుకుంటున్నాను.